మీ దృష్టిలో టాప్ 5 ఎవరు?
Nikhil, Nabil, Vishnupriya, Gautam, Rohini.
Winner అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి?
అన్న అయితే ప్రస్తుతం అయితే nikhilకి ఎక్కువ ఉంది. సో the Nikhil కొద్దిగా అటు మిస్ అయినా కూడా గౌతమ్ కొట్టే ఛాన్స్ ఉంది. కొద్దిగా సన్ను దొరికితే చాలు గౌతమ్ కొట్టేస్తాడు.
Bigg Boss 8 ఫైనల్కి వస్తుంది కదా, విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి?
Gautam bro one sided.
ఎందుకు
ఎందుకు అంటే టార్గెట్ చేస్తున్నారు కదా. ఇక్కడ ఏమైపోతుందంటే నేను ఒక్కనే అని ఫీల్ అయ్యేలా చేసింది వాళ్ళే, నేను విన్నర్ అయ్యేలా చేసేది కూడా వాళ్ళే. ఇదైతే క్లియర్గా అనిపిస్తుంది నాకు. ఏదైనా స్టార్మా బ్యాచ్ కానీ లేకుంటే ఇంకెవరో ఏదైనా పుష్ చేసి వేరే వాళ్ళని గెలిపిస్తే తప్ప 200% గౌతమే విన్నర్. ఎందుకు అంటే రీజన్, ఎందుకంటే గేమ్లో ఒక విన్నర్కు ఉన్న క్వాలిటీస్ చాలా ఉన్నాయి. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుతున్నాడు, సెల్ఫ్ రెస్పెక్ట్కి అంత వాల్యూ ఇచ్చుకుంటున్నాడు, గేమ్లో ఆడుతున్నాడు, పక్కన వాళ్ళు గెలిస్తే సెలబ్రేట్ చేస్తున్నాడు, పక్కన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. ఒక విన్నర్కు ఉండాల్సిన క్వాలిటీస్ అవి. నా మనుషులని ఎవరిని అనుకోవట్లేదు, అందరితో సమానంగా చూస్తున్నాడు. బట్ వాళ్ళు గొడవ పెట్టుకున్నప్పుడు మాత్రమే ఫైర్ అవుతున్నాడు తప్ప వ్యాలిడ్ లేకుండా ఇంకేదో ఇంకేదో మాట్లాడు. చాలామంది కెమెరాకే మాట్లాడుకుంటున్నారని మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ చెప్పాల్సింది ఏంటంటే మీరు తన మనసు గెలుచుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. సో మీతో మాట్లాడి వేస్ట్ అని ఫీల్ అవుతున్నాడు కాబట్టి మాతో మాట్లాడుతున్నాడు.
అంటే nikhil నబీల్ కూడా రేస్లో ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా గెలిచే అవకాశం ఉందా?
ఆడియన్స్గా గేమ్ ఆడితే గెలుస్తారు. గేమ్ మీన్స్ not only టాస్క్లు, మనసులు గెలవాలి. గెలవాలంటే చాలా చేయాలి. అవన్నీ వాళ్ళు చేస్తే గెలుస్తారు, లేదంటే లేదు.
మీ దృష్టిలో టాప్ 5 ఎవరు?
నాకైతే number 1 Gautam, number 2 Nikhil, third Nabil, fourth Prerana, fifth Avinash or Rohini.
మరి ఈ సీజన్ 8 winner ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
మేమైతే నబిల్ అనుకుంటున్నాం.
ఎందుకు
బాగా ఆడుతున్నాడు.
అంటే మీకు మెయిన్గా నచ్చేది ఏంటి?
తన గేమ్ ప్లానింగ్స్,
అంటే ఫస్ట్కి ఇప్పటికి కొంచెం
మాట్లాడే విధానం అందరితో, ఇంకా అవే.
అంటే ఇప్పుడు కొంచెం స్లో అయ్యాడని అంటున్నారు, విన్నర్ అవుతాడంటారా?
అవుతాడు.
చాలామంది nikhil లేదా గౌతమ్ అని అంటున్నారు కదా.
లేదు, ఇప్పుడు డౌన్ అయ్యాడు కానీ తను గేమ్ కవర్ చేసుకుంటాడని మాకు అనిపిస్తుంది.
మీ దృష్టిలో టాప్ 5 ఎవరు?
Nikhil, నబిల్, విష్ణుప్రియ, గౌతమ్, ఇంకా రోహిణి.
బిగ్ బాస్ ఫైనల్కి వచ్చేస్తుంది కదా, విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి?
అన్న అయితే ప్రస్తుతం అయితే nikhilకి ఎక్కువ ఉంది. సో the Nikhil కొద్దిగా అటు మిస్ అయినా కూడా గౌతమ్ కొట్టే ఛాన్స్ ఉంది. కొద్దిగా సన్ను దొరికితే చాలు గౌతమ్ కొట్టేస్తాడు. కానీ ప్రస్తుతానికి అయితే గౌతమ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే తను ఆడే విధానం ప్రజలకు బాగా నచ్చింది.
అంటే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
ఏంటంటే లోపల బాగా తను టార్గెట్ చేస్తున్నారు, బయట విపరీతమైన ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది తనకు. ఈ రకంగా గేమ్ ఆడితే మాత్రం గౌతమ్ ఈజీ కప్ కొట్టే ఛాన్స్ ఉంది. కానీ నా ఉన్నాను కాదని కొద్దిగా అయితే హైయెస్ట్ ఓటింగ్ తన అయితే nikhilకి పడుతుంది అన్న ప్రస్తుతంగా.
అంటే సీరియల్
ఆ సీరియల్ ఓట్లా మరి వేరే ఓట్లా మనకు తెలియదు, కానీ తనకైతే ఓట్ బ్యాంక్ మేము అదే షాక్ అవుతున్నాం. Nikhil అసలు ఎట్లా ఓడుతుంది ఓటింగ్, ఎవరు వస్తుంది ఓటింగ్ మాకు అర్థం కావట్లేదు. కానీ మేము అనుకుంటే ప్రస్తుతంగా జెన్యున్గా గెలవాల్సిన మాత్రం గౌతమ్ గెలవాలి. తనైతే తన ఆట విధానం చాలా బాగుంది, మంచి గ్రాఫ్ పెరిగింది, తను మంచి గేమ్ ఆడుతున్నాడు. నిన్న ఒక టాస్క్ ఆడిందన్న మన రోహిణి టాస్క్లో. సో ఒక కుండ టాస్క్లో నిజంగా తను ఎంత మెచ్యూర్గా బిహేవ్ చేసిన అంటే అసలు ప్రేరణ మిస్టేక్ చేస్తామంట, మిస్టేక్ చేసకుండా ఫ్యాషన్ సిప్పులా కనిపెట్టేసి నువ్వు చేసిన తప్పని కనిపెడతారు అన్నమాట గౌతమ్. తన టాలెంట్ కానీ తన మెచ్యూరిటీ కానీ చాలా హ్యాట్స్ అని చెప్పొచ్చు. చాలా బాగా నిన్న నామినేషన్ కూడా అందరూ తనను టార్గెట్ చేస్తుంటే బాధ అనిపించింది అన్న.
ఓకే, మీ దృష్టిలో టాప్ 5లో ఎవరెవరు ఉండొచ్చు?
Nikhil first, second Gautam, third Nabil, fourth Prerana, fifth ఉంటే రోహిణి కూడా ఛాన్స్ ఉందన్న. రోహిణి అయితే టాప్ 5కి వెళ్ళిపోతుంది.